నమస్తే, welcome to S V news. Yadadri Bhuvanagiri జిల్లా నారాయణపూర్ మండలంలోని కంకణాల గూడెం భరత్ చంద్ర చారి ఇంటికి వెళ్లిన జిల్లా కలెక్టర్ ఇచ్చిన మాట ప్రకారం ఇంటికి వెళ్లి ఐదు వేల రూపాయలు మరియు నెలకు సరిపడా సరుకులు భరత్ చంద్ర చారి ఇంటి కుటుంబానికి అందజేసిన కలెక్టర్ను ఉన్నత చదువులు చదివి నీ కుటుంబానికి మంచి పేరు తీసుకురావాలని అన్నారు. నీకు ఎప్పుడు ఏం అవసరం వచ్చినా నాకు చెప్పు అని చెప్పిన కలెక్టర్ని చదువు విషయంలో ఎలాంటి సహాయం కావాలన్నా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను, నీవు భవిష్యత్తులో స్థిరపడే వరకు నేను నీకు అండగా ఉంటానని హామీ ఇచ్చారు.
కాలేజీకి పోతారు కాబట్టి కొద్దిగా అవసరమవుతుంది.
సార్.
అయ్యో ఎందుకు, ఏం కాదు బాబు, అమ్మకి ఆరోగ్యం మేము చూస్తాంలే.
మేమే మాట్లాడుతున్నాం కానీ నువ్వు ఎప్పుడు మాట్లాడుతున్నావు భరత్?
అంటే వాళ్ళ అమ్మకి ఆరోగ్యం గురించి దిగులు పడుతుంది అంటున్నాను.
అదే దిగులు పడకు,
మరి నువ్వు గట్టిగా ఉండాలమ్మా, విజయలక్ష్మి గట్టిగా ఉండాలి.
స్ట్రాంగ్ ఉండి మమ్మల్ని స్ట్రాంగ్గా తయారు చేయి.
అప్పటికిప్పుడు బాగానే ఉంది, మంచిగానే ఉంది అమ్మకి బ్రహ్మ, ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు. చూపిద్దాం కాదమ్మా, చూపిద్దాం నీకు. ఫస్ట్ వీడి చూపిస్తాం, చూపించి మళ్ళీ నీకు దానికి కూడా ఏమైనా చూపించాలంటే అది మంచిగానే ఉంది ప్రస్తుతానికి. చూడు దానికి ఎంత ప్రేమ అన్న డయాగ్రామ్స్ అనగానే నోట్స్ తీసుకొస్తూనే ఉంటుంది. అందుకనే మిమ్మల్ని వదలలేకనే వాడు ఎక్కడికి పోలేకపోతుంది, ఎక్కడైనా బయటికి పంపుదామన్నా కానీ. నారాయణపురం బాగానే ఉంది కాలేజ్ దగ్గర ఎన్ని కిలోమీటర్లు?
పక్కనే మా స్కూల్ పక్కనే సార్, ఇక్కడ నుంచా?
సైకిల్ దొక్కి పోయిస్తున్నావు, సైకిల్ ఇవాళ కూడా పోయిస్తున్నావు, ఇంత ఇంత ఇది ఉన్నా కానీ ఎట్లా ఆటోలో పోయేది? శక్తి లేదనుకో సైకిల్ కూడా దొక్కలేవు, మధ్యలో చక్కెర వస్తుంది, ఇవన్నీ వస్తాయి ప్రాబ్లం. ఏం కాదు, ఏదున్నా ఫోన్ చేయి, నెంబర్ ఉంది కానీ వంశీ నెంబర్, సీసీ గారి నెంబర్ ఉందిగా, ఏదున్నా చేయి. అమ్మది కూడా మళ్ళీ ఆరోగ్యం లేదు, ఫస్ట్ నీకైతే టెస్టులు, తర్వాత ఒకేసారి కాకుండా అమ్మకి చేద్దాం, ఏడన్నా మరి ఇంకేమన్నా వైద్యం ఉన్నా చేద్దాం. అంత అనారోగ్యం ఏం లేదు, నువ్వు అనుకున్నంత ఏం కాదు, ప్రాణహాని ఎవరికి లేదు, మీకు అర్థమైందా? నువ్వు మనసులో ఏదో పెట్టుకుంటే ఈ దిగులు అవుతుంది, చదవలేవు, ఇంకా ఆరోగ్యం చెడిపోతుంది. జ్వరాలు కామన్ వస్తుంటాయి పోతుంటాయి, గట్టిగా ఉండాలి. ఇక తినట్లేను, ఇంకేం కావాలో చెప్పి తెప్పిద్దాం. మంచిగా కుదిరైతే వండి పెట్టాం అమ్మకి, తినిపించాలి ఇక తప్పదు, ఇక ఇద్దరు చిన్నోళ్ళే కదా. రైట్
ట్యాగ్ కూడా చూసినాం సార్.
మరి అది చేస్తే.